Hi friends, welcome back to my channel. టాలీవుడ్కి ఎంతోమంది కొత్త నటీనటులు పరిచయం అవుతున్నారు. ఆ తరహాలోనే ఒక కొత్త నటి పరిచయం కాబోతుంది. ఆమె ఎవరు, ఆమె ఏ సినిమాలో నటిస్తుందనేది ఈ వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మరింత ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. టాలీవుడ్కి మరో కొత్త నటి పరిచయం కాబోతుంది. ప్రభాస్ హను రాఘవపూడి కాంబినేషన్లో ప్రారంభమైన కొత్త సినిమా పూజా కార్యక్రమంలో మెరిసిన కథానాయిక ఇమాన్ ఇస్మాయిల్ గురించి కొన్ని సినీ అభిమానులు తెగ సెర్చ్ చేసుకుంటున్నారు. రష్మిక మందన్న, మృణాల్ ఠాకూర్, భాగ్యశ్రీ బొర్సే తరహాలో ఈ నటి కూడా టాలీవుడ్ నుంచి మరో సంచలనం కానుందని అంచనాలు మొదలయ్యాయి. ఈ నటి బయోగ్రఫీ చూస్తే అది నిజమే అనిపిస్తుంది. పైగా హీరోయిన్లకు అందం చూపించడంలో హను రాఘవపూడి మంచి ఎక్స్పర్ట్. ఇంతకీ ఆ నటి పేరు ఇమన్వి, అసలు పేరు ఇమాన్ ఇస్మాయిల్. ఈమె నటి మాత్రమే కాదు, డ్యాన్సర్, కొరియోగ్రాఫర్ కూడా. డ్యాన్స్ అదరగొడుతుంది. ఆ డ్యాన్స్ ద్వారానే అందరి దృష్టిలో పడింది. ఈమె డ్యాన్స్ వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. ఇమాన్యేకి ఇన్స్టాగ్రామ్లో ఏడు లక్షల, యూట్యూబర్లో సుమారు ఐదు లక్షల ఫాలోవర్స్ ఉన్నారు. ఇమాన్యే నేపథ్యం గురించి ఇప్పుడు కొంచెం తెలుసుకుందాం. ఇమాన్వి పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్ ఇరవైన ఢిల్లీలో జన్మించారు. ఢిల్లీలోనే ఎంబీఏ, పీజీ పూర్తి చేశారు. కాలేజీ రోజుల నుంచే డ్యాన్స్తో బాగా పేరు సంపాదించుకున్నారు. ఆమె తల్లి కూడా ప్రోత్సహించడంతో ఆ దిశగా మరింత దృష్టి సారించారు. ఆ తర్వాత అమెరికాలో ఓ డ్యాన్స్ అకాడమీలో శిక్షణ తీసుకున్నారు. వెటర్నీ డ్యాన్స్తో పాటు భారతీయ సాంప్రదాయ భరతనాట్యం, కూచిపూడిలోని ఇమన్వీకి ప్రవేశం ఉంది. డ్యాన్స్తో పాటు ఆమె ప్రదర్శించే హావభావాలు అదనపు ఆకర్షణ. డ్యాన్స్ అంటే కేవలం శరీర భాగాలను కదపడం మాత్రమే కాదు, ముఖంలో హావభావాలు పలికించాలి అని గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇమాన్వి చెప్పింది. తన తల్లి అందుకు సంబంధించిన మెలకువలు చిన్ననాటి నుంచే చెప్పారట. బాలీవుడ్ నటీ నటీమణులు రేఖ, మాధురి దీక్షిత్, వైజయంతిమాల నటించిన సినిమాలను చూపించి వాళ్ళు డ్యాన్స్ చేసేటప్పుడు హావభావాలను గమనించమని ఇమాన్వీకి తన తల్లి చెప్పిందట. అలా పలి పరిశీలించి డ్యాన్స్తో పాటు మరెన్నో హావభావాలు పలికించడం నేర్చుకున్నానని ఇమాన్వి చెప్పింది. పాట నచ్చితే తనదైన శైలిలో స్టెప్పులు జోడించి రీక్రియేట్ చేయడం ఇమాన్వి హ్యాబీ. భాష తెలియకపోయినా పాపులర్ పాటలకు డ్యాన్స్ రీక్రియేట్ చేస్తుంది. అలాంటి వీడియోలు అనేకం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రీలే కదా అని తేలిగ్గా తీసుకోవడం కాదు, డ్యాన్సుకు తగినట్లు దుస్తులు, కాస్ట్యూమ్స్ ఎంపిక చేసుకోవడం, బ్యాక్గ్రౌండ్ ఎంచుకోవడం, డెకరేట్ చేసుకోవడం, ఇలా అన్ని విషయాలలోనూ జాగ్రత్తలు తీసుకుంటుంది ఇమన్వి.
కల్కి, సలార్ హిట్లతో జోష్ మీదున్న ప్రభాస్ సీతారామంతో బిగ్గెస్ట్ హిట్ కొట్టిన దర్శకుడు హను రాఘవపూడి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాలో ఇమాన్వి పాత్రకు నటనా పరంగా, క్లాసికల్ డాన్స్ పరంగా మంచి స్కోప్ ఉన్నట్లు తెలుస్తుంది. పంతొమ్మిది వందల నలభై నాటి కథాంశంతో పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇందులో ప్రభాస్ను యుద్ధ వీరుడిగా చూపించనున్నారు. పాతిపెట్టిన అన్యాయాలు, ప్రజలు మర్చిపోయిన సత్యాలకు యుద్ధం మాత్రమే పరిష్కారం. యుద్ధం ద్వారానే తన ప్రజలకు, మాతృభూమికి న్యాయం జరుగుతుంది అనే నమ్మే ఓ యోధుడి కథ ఇది అని ఈ సినిమా గురించి చిన్న హింట్ ఇచ్చారు మూవీ మేకర్స్. ఈ హిస్టారికల్ ఫిక్షన్ మూవీలో మిథున్ చక్రవర్తి, జయప్రద కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాకి విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిస్తున్న ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మిస్తోంది. చూద్దాం రాబోయే మూవీస్లో కూడా ఇమాన్వికి మరెన్నో అవకాశాలు రావాలని, ఈ సినిమా బాగా హిట్ అవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.